నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు ఎవరి స్థాయి ఏంటి అని చర్చించుకునే టైం వచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ చర్చను టీడీపీ వాళ్ళు, కూటమి పార్టీ నాయకులు ఇవాళ తెర మీదకి తీసుకురావట్లేదు. అది విపక్ష నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత ఇప్పుడు ఎవరి స్థాయి ఏంటో మాట్లాడాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత, పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఇవాళ నారా లోకేష్కి మంత్రిగా ఇప్పుడు కొనసాగుతున్నారు. మరి ఆయన అడ్డదారిలో మంత్రి అయినట్టుగా, మరోవైపు ఆయన స్థాయి ఏంటి, జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించే స్థాయి నారా లోకేష్ ఉందా అనేది వాళ్ళు అంబటి రాంబాబు చేస్తున్నటువంటి వ్యాఖ్య. సో మీరు కూడా ఈ వీడియో చూసినటువంటి వాళ్ళందరూ కూడా నిజంగానే అంబటి రాంబాబు చెప్పినట్టుగా నారా లోకేష్ గారికి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించే హక్కు ఉందా లేదా, ఆయన స్థాయి సరిపోతుందా, స్థాయికి డెఫినేషన్కి నిజంగా అంబటి విషయంలో, అంబటి వ్యూలో ఏంటి స్థాయి అంటే? సో కామన్ ఓటర్తో ఇంటరాక్ట్ అయ్యే ముందు మీ అభిప్రాయాలన్నింటినీ కూడా కింద కామెంట్స్ రూపంలో షేర్ చేయండి. సో నమస్తే మేడం.
నమస్కారం అండి.
అంబటి రాంబాబు చేసినటువంటి వ్యాఖ్యలు తాజాగా చూసాం. స్థాయి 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 ప్రెస్ మీట్ మొత్తానికి కూడా ఒక ఇరవై ఇరవై ఐదు సార్లు స్థాయి పదం వాడాడు.
ఇరవై కాదు, దాని ఇంగ్లీష్లో సబ్ టైటిల్ కూడా స్థాయిల్లో ఉన్నాయిలేండి.
అసలు ఏంటంటే అసలు ఇప్పుడు ఆ ప్రెస్ మీట్ అంతా అయిన తర్వాత ఈయన స్థాయి ఏంటనేది నా నా డౌట్.
నాకు మీరు ఇంట్రడక్షన్ చెప్పారు కానీ నేను మర్చిపోయాను. ఈయన స్థాయి ఏంటి మాట్లాడడానికి ఇప్పుడు?
మాజీ మంత్రి ఇప్పుడు లేదు,
మరి వెనకమాల బ్యాక్ డ్రాప్ అంతా ఊరికే పెట్టిన సెటప్.
వైఎస్ఆర్సీపీకి సంబంధించిన బ్యాక్గ్రౌండ్
వీళ్ళ దాంట్లో బాగా అరిచిన ముందు స్థాయి గల వ్యక్తితో మా మొదలు పెడదాం మనం. ఇక్కడ మనం చూసుకుంటే కనుక if you're seeing ఏళ్ళ బోరుగడ్డ స్థాయి ఇది, పోలీసుల పర్యవేక్షణలో తీసుకెళ్తున్న స్థాయి.
తీసుకెళ్తున్న స్థాయి
వంశీ స్థాయి అందరూ ఒకసారి చూసినాళ్లే, బట్ అయినా కూడా ఒక్కసారి వంశీ స్థాయి కూడా ప్లే చేస్తాను. మీరు ఇందాక తీసుకున్న టేక్ ప్రకారం Mister Nara Lokesh don't assume strength by seeing swelling అంట. అంటే వాపుని చూసి నువ్వేదో అనుకోకు అని చెప్పి తెలుగులో అన్నమాట. ఫైన్ అంబటి, నేను గారు అనాలో ఏమనాలో ఏ స్థాయో ఇలాంటివి మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లేదు. Mister Ambati, I want to ask you one thing. ఈ పర్టికులర్ వీడియోలో ఈయన అన్నారండి, ఒక్కసారి మనం వింటే కనుక
తన స్థాయికి మించి స్థాయికి మించి అంటాం కంటే కళ్ళు నెత్తికెక్కి
లోకేష్ గురించి
అధికార బలం నిజంగా బలం అనుకొని, వాపును బలం అనుకొని ఒళ్ళు బలిసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు.
ఈ మాటలు అంబటి గారు, you being an advocate, you being a learned person, you being one of the person who sitting in front of Y S R C P which has lost the election, ఓడిపోయి ఒక మూల కూర్చున్న పదకొండు స్థానాలు కూడా లేనాళ్ళు మాకు అపోజిషన్ స్టేటస్ ఇవ్వండి అని చెప్పి ఓ గోల పెడుతున్న మీ బ్యాచ్ మీరందరూ కూర్చుని ఒళ్ళు బలిసి అన్న మాటని right now the current minister పట్టుకుని మీరు అంటున్నారంటే ప్రజలకి ఏం స్థాయి నేర్పిస్తున్నారు? ఇలా విచ్చలవిడిగా రెచ్చిపోయి పిచ్చిగా అందరూ ప్రతి ఒక్కళ్ళు రోడ్ల మీద తిరిగే వాళ్ళు గవర్నమెంట్ని కానీ గవర్నమెంట్ అఫీషియల్స్ని కానీ ఇలాంటి బూతులు నేర్పించమనే స్థాయికి దిగజారుస్తున్నారు జనాల్ని.
అవును.
ఇది దిగజారుపు చర్యకి తప్ప పైకి వెళ్ళే స్థాయి ఏం కాదే, దీనికి స్థాయి అంటారా? ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడడం అంటారు. ప్రాక్టికలీ అంతేనండి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి మంత్రి స్థాయిలో ఆయనకు మంత్రి స్థాయి అయితే ఉంది కదా, లోకేష్ గారికి మంత్రి స్థాయి అని ఉంది.
ఏమండి ఎవరికండి? లోకేష్కి. లోకేష్ గారికి మంత్రి స్థాయి ఉంది, నీకు ఏ స్థాయి ఉంది? ప్రజలు చూ Yeah నువ్వు కూర్చున్న కుర్చీ ఏంటి, నీకున్న పార్టీకి స్టాండింగ్ ఏంటి, ఏపీ జనాలు చూపించిన డైరెక్షన్ ఏంటి, ఎల్లు అవతల కూర్చోని కూర్చోబెట్టిన వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళందరూ కూడా స్థాయి గురించి మాట్లాడుతుంటే అది కూడా ఒళ్ళు బలిసి అన్న మాట ఓపెన్ ప్రెస్ మీట్లో మాట్లాడుతుంటే నిషేధాలు నీకు వర్తించవా?
Jaganmohan Reddy is after M L A no.
నీకు అసలు వర్తించవా? మాట్లాడేటప్పుడు నోట్లోంచి ఏ మాట వస్తుంది, అది రికార్డ్ అవుతుంది, పది మంది వింటున్నారని నీకు విచక్షణ జ్ఞానం లేదా? ఒక అమ్మాయిని ఏడిపిస్తేనో లేకపోతే ఇంకొకళ్ళు ఏడిపిస్తేనో రికార్డులు వీడియో వైరల్ అవటం కాదు సొసైటీలో. ఇలాంటి బూతులు మాట్లాడినప్పుడు కూడా రికార్డ్ వైరల్ అవుతాయి. అయినప్పుడు ప్రతి ఒక్కళ్ళు నీలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకుని నేను వెళ్ళిపోయి రేపు మీ పార్టీలలో ఇంకెవరు నార్మల్గా నేను నార్మల్గా తిరిగే పబ్లిక్ అందరూ మీ పార్టీలో నిన్నే ఇదే రకంగా దూషిస్తే ఆన్ కెమెరా ఒప్పుకుంటావా? నువ్వు నేర్పిస్తుంది నేనే కదా, ఇదే కదా స్థాయి రాజకీయాలు మాట్లాడేటప్పుడు ఇలాంటి బలిసి అన్న మాటలు కొట్టుకొని జనాలు మాట్లాడాలి మాటలు అన్నప్పుడు నీకేం మర్యాద ఇవ్వాలి? ఎవరన్నా కూడా పావులా మర్యాద ఇవ్వాలా, పది పైసలు మర్యాద ఇవ్వాలా? ఇలాంటి లాంగ్వేజ్ మాట్లాడేటప్పుడు నువ్వు మాట్లాడేటప్పుడు మళ్ళీ నారా లోకేష్ గారు అని పక్కన ఒక గారు పెడితే సరిపోయిందా? ఏం మాటలు అంబటి ఇదంతా?
అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారి కుమారులు లోకేష్ గారు, what is your స్థాయి?
స్థాయి.
మీ స్థాయి ఏంటో ఒకసారి తెలుసుకోండి. మీరు అడ్డదారిలో కౌన్సిల్కి వచ్చారు, మంత్రి అయ్యారు, పంచాయతీరాజ్ శాఖను డీల్ చేశారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం ఎలా జరిగిందో ఒకసారి మొదలు పెట్టండి. రాజశేఖర్ రెడ్డి గారు డెడ్ బాడీ అక్కడ ఉన్నప్పుడు అడ్డదారిలో సంతకాలు తీసుకుని కాంగ్రెస్ పార్టీలో నన్ను ముఖ్యమంత్రి కింద ప్రతిపాదించండి అని బాడీ అక్కడ ఉన్నప్పుడే సంతకాలు జరిగినాయి అని చెప్పి అన్ని న్యూస్ పేపర్లు గొల్లుమన్నాయి కాదా? ఎవరన్నా ఒక పది రోజులు కర్మ కాగా ఆగాలని చెప్పి వల్లభనేని వంశీ మీ క్యాండిడేట్ ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని విమర్శించగానే ఈరోజు చంకనెక్కి కూర్చున్న వంశీ ఏదైతే ఉందో ఆయన అంబటి you were telling మగాడు వస్తాడు ఈ మగాడు అని చెప్పి, ఈ మగాడు ఆ రోజు మీ స్థాయి గురించి మాట్లాడినప్పుడు సిగ్గు సరాలు ఎవరికి లేవు.
ఫ్రాంక్లీ స్పీకింగ్ ఏం పాలిటిక్స్ అండి ఇది? మన ఒకళ్ళు విమర్శిస్తే ఆ విమర్శించిన మళ్ళీ మన దగ్గర రానేమో వీళ్ళల్లో. పాలిటిక్స్లో అన్ని తుడిచేసుకుని వెళ్ళిపోతారు, కడుక్కుని వెళ్ళిపోతారు. నా రోజు పది రోజు పది రోజులు కర్మ అయిన తర్వాత మాట్లాడతారు ఎవరన్నా అని అన్నారు.
ఎక్కడిదక్కడ
ఆ రోజు వల్లభనేని వంశీ, ఆ వంశీనే తీసుకొచ్చేసి పార్టీలో పెట్టుకున్నారు. ఎవరి స్థాయి ఏంటి? ఆగలేకపోయారే కనీసం డెడ్ బాడీని తీసుకెళ్లేదాకా కూడా. అలా పుట్టుకతో మొదలైన జగన్మోహన్ రెడ్డి పొలిటికల్ కెరియర్లో వికసించిన గొప్ప పార్టీ వైఎస్ఆర్సీపీ. ఆ వైఎస్ఆర్సీపీలో కూర్చుని నువ్వు ఓడిపోయి స్థాయిల గురించి మాట్లాడే మహా గొప్ప వ్యక్తివి అంబటి. ఏం చెప్పాలి ఇంకా ఈ రాష్ట్రంలో స్థాయిల రాజకీయాలు మాట్లాడే అంబటి మనం ఒక రకంగా చూసుకుంటే ఎప్పుడు ఎందుకు ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. I think this is one of the video option లేకుండా ఆయన క్యాబిన్లో షూట్ అవ్వలేదు. ఈ వీడియో నేను ఇక్కడ పోర్ట్రే చేయట్లేదు, ఎందుకంటే నా ఎంత పెద్ద ఫ్యాన్ ఏం కాదు, ఆర్ ఫర్ the moment అక్కర్లేదండి. మీకు ఒక శ్రమ వెళ్ళి బీజీ మార్చడం, పెట్టడం, ఇతని వీడియో ప్లే చేయడం. వెళ్ళి చూడండి, స్ట్రైట్ యాంగిల్లో వీడియోనే ఉంటుంది అంబటిది, ఎంత గొప్ప వీడియో ఏం కాదు.
అది నాకు తెలిసి ప్రెస్ మీట్ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఆఫీస్లో
ఆ ప్రెస్ మీట్ ఆప్షన్ లేక పక్కన సైడ్ యాంగిల్ ఫ్రంట్ యాంగిల్ ఏం లేక స్ట్రైట్ యాంగిల్లో కొట్టారు ఈ వీడియోని. ఏ స్థాయి జగన్మోహన్ రెడ్డిది? ఏ స్థాయి? మీరందరూ నేర్పించేవాళ్ళు స్థాయి గురించి. అమరావతే రాజధానిని ఒప్పుకుని నుంచుంటామని చెప్పి ఓట్లు అడుక్కుని గెలిచిన తర్వాత మూడు రాజధానులని, ఒక్క రాజధానికి దిక్కులేదు కానీ మూడు రాజధానులు అని చెప్పి రాష్ట్రాన్ని దోచుకున్న స్థాయి మీరు. గుట్కాలు నవ్వులుకుంటా పాన్ పరాకులు వేసుకుంటా కూర్చుని క్యాసినోలు నడిపి ఆంధ్రప్రదేశ్ని భ్రష్టు పట్టించిన స్థాయి మీది. మొన్నటికి మొన్న మీ స్థాయిలు వినిపించాలంటే ఒక రోజు సరిపోదు. కొడాలి నాని కూర్చుని దేవుళ్ళ గురించి మాట్లాడి మళ్ళీ విభూతులు తలకి రాసి తిరిగే స్థాయి మీది. గన్నవరంలో హాబీ కిందే పెట్టుకుని ల్యాండ్ గ్రాబింగ్ చేసుకుంటా ఉంటాడు, ప్రతి ఒక్కరిని హింసిస్తాడు వల్లభనేని వంశీ అని బయటకు వచ్చి బొల్లుమంటున్న చాలా మంది న్యూస్ పేపర్ ఆర్టికల్స్లో స్థాయి మీది. చదవండి న్యూస్ పేపర్లు ఒకసారి వాళ్ళ గురించి. ఆడుదాం ఆంధ్రాలో పనికి మాలిన కిట్లు ఇచ్చి ఈ రోజు కొట్టింది మీ సొంత బ్యాట్ కాదు, తీసుకొచ్చిన అద్దె బ్యాట్, రియల్ బ్యాట్స్ అని రెండో రోజుకి ఇరిగిపోయినాయి అని వందల కోట్ల స్కామ్ చేసిన స్థాయిని ఇది. నువ్వు మాట్లాడతావు స్థాయి గురించి? ఆ క్రషర్లు మైనర్ల దగ్గర డబ్బులు తీసుకుని ఇరుక్కుపోయిన విడదల రజని, ఒకప్పుడు సైబరాబాద్ మొక్క, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొక్క. స్థాయి నీది. నీళ్లు పోసి పెంచుతున్నారా ఈ మొక్కలన్నింటినీ మీ తీరు?
లిక్కర్ స్కామ్ ఇప్పుడు షేక్ చేస్తుంది.
లిక్కర్ స్కామ్, ఈ లిక్కర్ స్కామ్ లో స్థాయి గల ఉన్న మనిషి, స్థాయి గల ఉన్న ఒక స్త్రీ దీంట్లో అరెస్ట్ అయితే చెప్పండి స్థాయి ఏంటో బయటపడుతుంది. అప్పుడు స్థాయిల గురించి మాట్లాడద్దు ఒక్కసారి అంబటి. ఇలాంటి మాటలు మీరు మాట్లాడుతుంటే it's very humiliating.
So
At least you be some sensible, right? కొంచెం సెన్స్ ప్రివైల్ అయ్యి మీరన్నా మాట్లాడాలి. స్థాయి ఏంటండి? స్థాయి స్థాయి ఏంటండి? ఓడిపోయి ఒక మూల కూర్చుని మీరే ఓడిపోయారు, మళ్ళీ స్థాయి గురించి మాట్లాడడానికి మీరు కూర్చున్నారు ఇక్కడ.
ఇది ఇది ఆయన స్థాయి.
ఈ
పర్ఫెక్ట్ సింక్.
పాట కరెక్ట్ స్టెప్పులు.
అందరూ చూసారుగా స్థాయి రాజకీయాలు మాట్లాడే అంబటి గారి స్థాయి ఒకప్పుడు. ఇది ఎవరు ఫ్యాబ్రికేటెడ్ వీడియో కాదు, మీరే సంక్రాంతికి రిలీజ్ అయిపోయి ఏపీలో ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు, ఆ సెట్ అవుతూనే వేశారు.
ఆయన సంక్రాంతికి వేసిన డాన్స్ ని ఈ పాటకు సెట్ అవుతుందని అంతే,
మీరు ఏపీలో చేసిన స్థాయి రాజకీయాలు ఇవి. రాజకీయం జరగల, అభివృద్ధి జరగల, ఇలాంటి గోల జరిగింది. ఏ step Ambati, but I must appreciate you're very good dancer. Sync, body movement, rhythm, hip movement, face expression, leg movement, hand movement perfect. Next time never చేయలేరు.
ఎవరు చేయలేరు కూడా ఇట్లా.
నెక్స్ట్ టైం సంక్రాంతి వస్తే ఇంకొక స్టెప్కి బీట్ అయ్యి నువ్వు ఖచ్చితంగా వైరల్ అవుతావు, తప్పేం లేదు. నీలో ఉన్న టాలెంట్ ఇది, ఫెంటాస్టిక్ టాలెంట్. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు దాకా అందరూ చెప్తారు భోగం మేళం డాన్స్లో, లేకపోతే క్లాస్లో డాన్స్లో, క్లబ్ డాన్స్లో, ఇలాంటి డాన్సులు చాలా రకాలు వింటాము. జుంబా పుంబా నథింగ్ నీ ముందు. నువ్వు వేసే అంబా ముందు ఏ పాటకైనా నువ్వు వేసే స్టెప్పులు అదిరిపోయినాయి. జుంబా కాదు అంబా డాన్స్. ఇక్కడి నుంచి అందరూ ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి డాన్సులు చేయాలంటే అంబా డాన్స్ అని పె- తప్పేం లేదు.
సో ఇప్పుడు అంబటి రాంబాబు అంబా డాన్స్,
ఇది పాజిటివ్ చెప్తున్నాను. నీ ట్రేడ్ మార్క్ పెట్టుకో నువ్వు. నీ స్థాయి, నీ కింద పనిచేసే వాళ్ళు, నీ గురించి నేర్చుకున్న వాళ్ళు అంబా డాన్స్ సెంటర్ పైకి వెళ్ళిపోతాయి. ఏ మళ్ళీ స్టెప్లు వచ్చి పార్టీ పవర్లో ఉన్నా లేకపోయినా ప్రతి సంక్రాంతికి వచ్చి నువ్వు నేర్పించు జనాలకి. You have fantastic future as a dancer, fantastic body movement. పక్కన లేవనుకుంటున్నారు అని చెప్పి బెడిచిపడి చాలా మంది ఈ రోజు దాకా డాన్స్ వేయడానికి భయపడతారు. ఎవరేమనుకుంటే నాకేంటే హే, నేను వేసేస్తాను రోడ్ల మీద అని.
పైగా ఆయన వేసిన ఆయన స్థాయి ఆ రోజు మంత్రి.
మంత్రిగా అదేనండి, మనం చాలా మంది బిడియ పడతాం ఆ వయసుకి. బిడియం అనేది లేకుండా, సిగ్గు లేకుండా, ఎగ్గు లేకుండా చాలా మంది ఎంత తొక్కేసుకుంటారు జీవితాల్లో. సిగ్గుపడిపోయి, జనాలకు సిగ్గుపడిపోయి. సిగ్గు అంటే వేరే రకంగా అంటలేదు అంబటి గారు, వెరీ ఓపెన్ మైండెడ్ గా, బ్రాడ్ మైండెడ్ గా మెచ్చుకుంటున్నాం.
ఆయన చాలా వెరీ ఓపెన్ గా చాలా బ్రాడ్ గా మాట్లాడుతున్నారు ఫోన్లో కూడా.
<laughs> చాలా బాగా మాట్లాడతారు. అంబా డాన్స్ అందరూ చూసుకుని అంబా డాన్స్ నేర్చుకుని అంబా డాన్స్ సంక్రాంతికి పెట్టుకుంటే కనుక సూపర్ హిట్ ఈ పార్టీ మాత్రం. Let's go into details more అండి.
ఎంత అపాస్పాలైందో మంత్రివర్గం, ప్రభుత్వం
ఎవరు అవాస్ పాలయ్యారు?
లోకేష్ వాళ్ళండి ఒకప్పుడు.
అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆ మంత్రిగా ఉన్నప్పుడే మంగళగిరిలో పోటీ చేశారు, ఘోరంగా ఓడిపోయారు.
మళ్ళీ గెలిచారు కదా అదే మంగళగిరిలో.
ఓకే చెప్తానండి.
ఘోరంగా ఓడిపోవటమే కాదు, అసలు తెలుగుదేశం అంత భయంకరంగా ఓడిపోవడానికి నారా లోకేష్ గారు కూడా.
వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం, అంబటి రాంబాబు కారణం, కొడాలి నాని కారణం, రోజా కారణం, విడదల రజనీ కారణం, ఆ దాని తర్వాత వల్లభనేని వంశీ కారణం, పేర్ని నాని కారణం, బోరుగడ్డ కారణం, పోసాని కృష్ణమురళి కారణం, అసలు నీ పార్టీలో ఉన్న నూట డెబ్బై ఐదు మంది కారణం.
బోరుగడ్డ అనిల్ నా
ఏమంటావు? నీ దగ్గర కారణాలు లిస్ట్ వెళ్తే యూట్యూబ్లో ఒకసారి వెళ్ళి చూడు, పార్టీ వైఎస్ఆర్సీపీ బూత్ రాజకీయాలు, వైఎస్ఆర్సీపీ బూత్ కమెంట్లు అని చెప్పి. ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడినప్పుడు ఆపలేని స్థాయి జగన్మోహన్ రెడ్డిది. ఉమెన్కి పిచ్చి పిచ్చిగా మాట్లాడి ట్రోల్ చేస్తాము, మేము హింసిస్తాము, ఎంత ప్రతిపక్ష నేత అయినా కూడా కూర్చుని ఇంత ఆడుకుంటాము. గెలవని పవన్ కళ్యాణ్ మీద, వాళ్ళ ఫ్యామిలీ మీద, లోకేష్ మీద, చంద్రబాబు నాయుడు మీద, ఆంధ్ర మహిళల మీద, ఆంధ్రుల ఆస్తి మీద కొట్టిన స్థాయి మీది.
అమరావతి రైతుల మీద
బట్టలు ఎటు వెళ్తున్నాయో ఈడ్చుకుంటా ఈడ్చుకెళ్ళినప్పుడు స్థాయిల గురించి నువ్వు మాట్లాడతావు అంబటి? ఎవడన్నా అసలు ఈ ప్రెస్ మీట్లో కంటెంట్ ఉందా? ఈ కంటెంట్ లేని దాన్ని నేను చేస్తాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి ఈరోజు కెమెరా ముందు. నిజంగా నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. ఎందుకు ఎండ్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళు, first thing I'm promoting your Amba dance, second thing నాకు ఒళ్ళు మండి చేస్తున్నా ఈ వీడియో మాత్రం. ఇంకోసారి స్థాయి స్థాయి గురించి there is a counter logic for you, అందుకే ఈ వీడియో ఆన్ చేసాం ఈరోజు. Just look into it.
ఒక కారకులు అనేటువంటి మంచి పేరు తెచ్చుకున్నారు. మళ్ళా తర్వాత మొన్న అప్పుడు ఇరవై మూడు మంది గెలిస్తే మీరు ఓడిపోయారు. మొన్న మళ్ళా మంగళగిరిలో నిలబడ్డారు, మంచి మెజారిటీతో గెలిచారు. నూట అరవై నాలుగు సీట్లు కూటమికి వస్తే మీరు గెలిచారు, ఇరవై మూడు సీట్లు తెలుగుదేశంకి వస్తే మీరు ఓడిపోయారు.
పదకొండు సీట్లు వైకాపాకు వస్తే నువ్వు ఓడిపోయావు, నూట యాభై ఒక్క సీట్లు వైకాపాకు వచ్చినప్పుడు నువ్వు గెలిచావు. లాజిక్ నీకే వర్తిస్తుంది కదా, ఇంకెవరికో వర్తిస్తుంది ఇక్కడ.
అంతే కదా.
నీకు ఇదే లాజిక్ వర్తిస్తుంది, ఆ లాజిక్ నీకు వర్తిస్తుంది తెలిసి కూడా నువ్వు ప్లస్ ముందు మాట్లాడుతున్నావు అంటే నీ స్థాయి ఏంటి? అసలు నీ బ్రెయిన్ ఎక్కడ స్థాయిలో వర్క్ అవుతుంది? లాజిక్ మీకు వస్తుంది, కౌంటర్ లాజిక్ వస్తుందని తెలిసి కూడా చేస్తున్నారంటే ఏమనాలి ఇంకా?
కానీ వీళ్ళు ఎందుకు ఒక ఏళ్ళు ఇట్లా చూపిస్తారు అంటే మిగతా నాలుగేళ్ళు మన వైపు చూపిస్తే అని తెలుగు.
ఏలు కాదండి, ప్రాబ్లం ఏమవుతుందంటే వైఎస్ఆర్సీపీలో ప్రతి ఒక్కళ్ళు, ఈరోజు మనం కూడా నాని విషయంలో చూసుకుంటే నేను ఇంటర్నెట్లో ఎక్కడో చదివాను, గుడివాడలో ఒక్క పోస్టర్ లేదు గెట్ వెల్ సూన్ అని చెప్పి, గుడివాడలో ఒక్క ప్రార్థన జరగలేదు కొడాలి నాని తిరిగి రావాలని చెప్పి, గన్నవరంలో ఒక్క పోస్టర్ లేదు వల్లభనేని వంశీకి అన్యాయం జరిగిందని చెప్పి, వల్లభనేని వంశీ గురించి పూజలు చేయలేదు, విడదల రజని కోర్టు మెట్లు ఎక్కి ముందే ముందస్తు బెయిల్ అప్లై చేస్తూ ఉంటుంది, తన నియోజకవర్గంలో తనకి సపోర్ట్ కనిపించదు, ఎవరు వెళ్ళరు.
మిథున్ రెడ్డి కూడా వెళ్ళాడు, ధర్మవరం కేతిరెడ్డి,
లిక్కర్ స్కామ్ లో ఇంకా బడా బడా పేర్లు మొత్తం కిందకు వచ్చినాయి అనుకోండి, పార్టీ స్థాయి కూపటి వేలతో కిందకి దిగిపోతుంది. ఈ స్థాయి లేని పార్టీ వాళ్ళందరూ పదకొండు స్థానాల్లో ఉండి మా స్థాయికి ఇంతే మేము సమర్పించుకున్నాం సరిపోతుంది మాకు, ఆంధ్ర జనాలు సరిగ్గానే ఇచ్చారుగా మా కోట్లను కూర్చోకుండా స్థాయి లేని స్థాయిని అడుగుతారండి ఇల్లు అపోజిషన్ లీడర్ ఇమ్మని చెప్పి. ఏం చెప్పాలండి రాజేష్ గారు వీళ్ళందరికీ?
వీళ్ళకే స్థాయి లేదు, మళ్ళీ ఇంకో స్థాయి గురించి మాట్లాడతారు.
ఆ స్థాయి లేని స్థాయి కావాలి వీళ్ళకి, లేని స్థాయిని కోరుకుంటూ ఇంకోళ్ళకు ఉన్న స్థాయిని కోల్పించి ఇది ఎక్కడ రాజకీయం?
ఉన్న స్థాయితో పరువు తీసుకుంటా.
They are they are making a mockery of themself. Actually Andhra Pradesh miss అవుతుంది. ఏం మిస్ అవుతుంది తెలుసా? అంబా డాన్స్ మిస్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ఆడుదాం ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి రోజా గారికి పక్కన నుంచి బ్యాటింగ్ నేర్పిస్తున్నప్పుడు సీన్లు మిస్ అవుతున్నాయి. బ్రదర్ సిస్టర్ నేను ఒప్పుకుంటున్నా ఆ విషయంలో, కానీ ఫన్. ఆ రోజా గారు అంటున్నారు ప్రెస్ మీట్లో మొన్న, వెకిలి నవ్వులు వెకిలి చేష్టలు చూసి నవ్వుకున్నారు కదా మొన్న అందరూ. అబ్బాయి ఏం కంగారు పడద్దు, మీ పార్టీ హయాంలో ఉన్నప్పుడు కూడా మీ బ్యాటింగ్ సీన్లు చూసి అందరూ నవ్వుకున్నారు, ఎందుకంటే మీరు బాగా సిక్సర్లు కొడతారేమో అనుకున్నాం, వన్ రన్ టూ రన్ కూడా చాలా బాధపడిన జగన్మోహన్ రెడ్డి చూసి చాలా నవ్వుకున్నారు అందరూ, అబ్బాయి జగన్కి బ్యాటింగ్ రాదంట కదా అని చెప్పి. ఆడుదాం ఆంధ్రాలో నీకెందుకు అక్క గేమ్స్ ఆ రోజు చెప్పండి? అయినా కూడా మీరు మమ్మల్ని ఎంటర్టైన్ చేశారు కదా, మేము చూసాం కదా, ఇప్పుడు అలాగే చూస్తున్నారు. ప్రాబ్లం ఏంటి? ఫ్యాక్ట్స్ మాట్లాడరండి వీళ్ళందరూ.
అంబటి గారు, my sincere request, స్థాయి రాజకీయాలు కాకుండా మీ స్థాయికి సరిపడే విషయాలు మాట్లాడుకోండి. స్థాయి రాజకీయాలు కాకుండా మీకున్న స్థాయిలో కూర్చుని టైం ఇచ్చిన దానికి మీ జగన్మోహన్ రెడ్డిని పంపించండి అసెంబ్లీకి. సమగ్రంగా అందరూ ధైర్యం నింపి పంపించాలి. ఆంధ్రప్రదేశ్ జనాల ముందు మళ్ళీ వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఎవ్రీ సంక్రాంతికి మీరు వచ్చి డాన్స్ చేయండి. It is very good. నేను అప్రిసియేషన్ నోట్లో చెప్తున్నాను తప్ప డిప్రిసియేషన్ నోట్లో కాదు. అంబా డాన్స్ అన్న ఒక ట్రేడ్ మార్క్ మీ పట్ల హ్యాష్ ట్యాగ్ తిరగాలి. అంబా డాన్స్ స్టేట్ లో ప్రతి ఒక్కళ్ళు సంక్రాంతికి అంబటి రాంబాబే గుర్తురావాలి తప్ప ఏ పార్టీకి అతీతంగా మీరు ఒక్కళ్ళు ఎలగాలి ఆంధ్రప్రదేశ్లో.
సో ఇప్పుడు అంబా డాన్స్ ఆయన మీరు అన్నట్టు చెప్తే చేస్తే పెద్ద ఎత్తున ఫ్యాన్స్ పెరిగిపోయి కోచింగ్ సెంటర్లు పెడతారేమో.
అయ్యయ్యో అయ్యో ఈయన ఆయన ఫ్యాన్ బేస్ ఎలా క్రియేట్ చేసుకోవాలి ఆయనకు అర్థం కావట్లేదు. ఆయన డాన్స్ కనుక ఒక సింక్ లో పర్ఫెక్ట్ సింక్, పర్ఫెక్ట్ సింక్,
అంటే కింగ్ సినిమాలో నాగార్జున సీన్ ఉంటుంది చూసారా, తెలియకుండా రక్తదానాలు చేసేయటాలు అట్లా ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ పెరిగిపోతారు.
నిజ ఫ్యాన్ బేస్ ఫ్యాన్ బేస్ అంబటి గారికి అంబా డాన్స్ తో వచ్చేది. ఈ ఓట్ల రాజకీయాలు పక్కన పడేసి ఆయన దీనికి వెళ్ళిపోతారు చూడండి.
అదే అంటున్నా, మొత్తం ట్రెండింగ్.
ఫెంటాస్టిక్ ఫెంటాస్టిక్ అప్రోచ్ ఉంటుంది మీకు. యూత్ అంతా ఇలా ఎనర్జీ ఎక్కించుకుని వచ్చి డాన్స్ చేస్తారు అంబా డాన్స్ కి. ఏం సింక్ అంబటి గారు, ఏం సింక్, అది మాత్రం చాలండి ఈయన గురించి ఇంకా.
Thank you అండి. సో మీరు కూడా అంబా డ్యాన్స్ మిస్ అవుతున్నారని మీకు అనిపిస్తే, అంబటి రాంబాబు గారి స్థాయి ఏంటో మీకు తెలిస్తే మీ అభిప్రాయాల కింద మా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.